మనిషి జీవితంలో ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయో చూడండి, ఎన్ని రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయో చూడండి. నా ప్రియమైన దేవుని పిల్లలారా, మనుష్య కుమారుడి నిమిత్తం అంటే యేసు ప్రభువుని నమ్ముకున్నందుకోసం నిందించబడతారా? అవును, నిందించబడుతున్నారు. ఈ రోజుల్లో చాలామంది నిందించబడుతున్నారు. ఎందుకనంటే మీరు యేసు ప్రభువుని నమ్ముకున్నారా అని చాలా తప్పుగా మాట్లాడేటి వాళ్ళు ఉన్నారు కొందరు. ఎందుకు మాట్లాడతారు అట్లా అంటే వాళ్ళకి యేసు ప్రభు గురించి తెలియదు. వాళ్ళకి చాలామందికి ఏమనుకుంటారంటే యేసు ప్రభు అని అంటే ఆయన ఒక పేదవాళ్ళ దేవుడు అని నమ్మించారు. ఇక్కడ నమ్మించారు భారతదేశంలో. యేసు ప్రభు పేదవాళ్ళ దేవుడు అనేది నిజమే. ఎందుకనంటే పేదవాళ్ళని ఆదరిస్తాడు ఆయన, పేదవాళ్ళని ధనవంతులుగా చేస్తాడు ఆయన, ఇది నిజమే. అయితే అక్కడతో ఆపకుండా మళ్ళీ ఏం చేశారనంటే యేసు ప్రభు తక్కువ కులాల వాళ్ళ దేవుడు అని పెట్టారు. కులము అనే ఈ గుణం తక్కువ పదం ఒక భారతదేశంలో తప్ప ఎక్కడా లేదు. అంటే చూడండి, మన దేశం ఎంత దుర్మార్గపు, ఎంత అపవిత్రపు, ఎంత అన్యాయపు పద్ధతులలో కొంతమంది దాన్ని ఆ చట్టంలో బంధించారో చూడండి. అందరూ కాదు, భారతదేశం చాలా గొప్పది. ఈ భారతదేశంలో ఉన్న కొంతమంది వ్యక్తులు యేసు ప్రభు దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళని ఎలా కృంగదీయాలని చూస్తారనంటే, అరే అది పలానా తక్కువ కులం వాళ్ళ దేవుడు రా, నువ్వు నమ్మటం ఏమిట్రా, మన పరువు ఉంటుందా అంటారు. కాలు నొప్పి వస్తే నడవలేనోడు, వింటున్నారా? కడుపులో నొప్పి వస్తే కదలలేనోడు, ఎందుకు పనికిరాని పనికి మాలినోడు యేసు ప్రభువును తక్కువగా మాట్లాడతాడు. ఒక వ్యభిచారం చేస్తూ తిరిగేటువంటి భ్రష్టుడు, పరాయి పురుషులతో పాపం చేసి బ్రతికే ఒక పనికి మాలింది, ఇతరులకు అన్యాయం చేసి అక్రమంగా సంపాదించే దుర్మార్గులు, ఇటువంటి భ్రష్టులు యేసు ప్రభువుని నమ్ముకున్న పవిత్రమైన స్త్రీలను పురుషులను అంటారు. మనకెంత అవమానం అది, యేసు ప్రభువుని నమ్మటం అంటారు. యేసు ప్రభువుని నమ్మటం అవమానం ఏంటి? బుద్ధి తక్కువ వాళ్ళారా? వ్యభిచారం చేయటం అవమానం, అబద్ధాలాడటం అవమానం, ఇతరులు కడుపు కొట్టి బ్రతకటం అవమానం. యేసు ప్రభువుని నమ్మటం అవమానం ఏమిటి? ఇలాగూ యేసు ప్రభువుని అవమానపరుస్తూ ఈ పనికి మాలినోళ్ళు. అదే యేసు ప్రభు వారు చెప్పాడు, వ్యభిచారులను హంతకులను ఈ శపితమైన మనుషుల మధ్య నన్ను ఒప్పుకోవడానికి నువ్వేమాత్రం జంకొద్దని చెప్పాడు యేసయ్య.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో జనవరి 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో జనవరి 4వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
విజయవాడలో జనవరి 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
కర్నూలులో జనవరి 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
రేపల్లెలో జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. ఖమ్మంలో జనవరి 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. గుంటూరులో జనవరి 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
డోన్లో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి 25వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
తాడేపల్లిగూడెంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
10 సంవత్సరాలు అవుతుంది పెళ్ళి అవి. ఫస్ట్ పాప పుట్టిందన్నమాట. నేను అనుకున్నానయ్యా, మా పాపకి బాబు ఇస్తే నేను నీకు 5,000 రూపాయలు టీవీ స్పాన్సర్ చేస్తానన్నాను. దేవుడు అలాగే మా పాపకి చక్కనేని బాబునిచ్చాడు అన్నమాట, పండంటి బాబునిచ్చాడు. నేను అన్నట్టుగా 5,000 రూపాయలు నేను స్పాన్సర్ చేశాను. దేవుడు నాకు గొప్ప కార్యాలు చేశాడు.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి 15, 16, 17 తారీఖుల్లో Siluva Mission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుతున్నవి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 15వ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి 16వ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి 17వ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక 17వ తేదీ సాయంత్రం 7 గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు వెక్కి ముఖ్యమైన ఒక 7 కోరికలు, ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. 2025 సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.